ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు ఇక్కడ లోపం ఉంది కదా, ఈ ప్రాబ్లం అంతా లోపం ఉండడానికి కారణం మూలాధారం.
అవును, మూలాధార చక్రం డౌన్ ఉంది.
మూలాధార చక్రం డౌన్ ఉంది కాబట్టి ఇక్కడ ఈయనకి వచ్చింది. ఇప్పుడు చూడండి, మూలాధార చక్రం యాక్టివేషన్లో ఉంటే గనక ఫైనాన్స్ ఉంటుంది, కదలిక ఉంటుంది, పరిగెడతం ఉంటుంది, ఏదైనా చేయగలన్న పట్టుదల ఉంటుంది.
డబ్బు ఉంటుంది, బాగా.
ఈయనకి సార్కి మూలాధార చక్రం వీక్ అయిపోయింది కాబట్టి ఉన్న ఉద్యోగం వదిలేశారు.
బా.
ఒక మీ స్కేల్ ఎంత సార్?
ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళేదైతే 1.25 అండి.
మామూలుగా మీ శాలరీ 1.25 పోయి ఇప్పుడు రిటైర్మెంట్ వచ్చారు కాబట్టి ఎంతకు వచ్చేసింది చూడండి, 45కి వచ్చేసింది.
అవునండి, ఇంటికి తీసుకెళ్ళేది 45కి, 45కి వచ్చేస్తుంది.
అంటే ఈయన మూలాధార చక్రం పడిపోయింది కాబట్టి ఈయనకి ప్రాబ్లం వచ్చింది.
పడిపోయింది.
ఈయనకి ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఈయన ఫైనాన్స్ కూడా వదిలేసింది.
బా,
ఈ ఫైనాన్స్ వదలడం కాదు, ఈయన ఎక్కడ కదలలేరు ఇప్పుడు, ఎందుకంటే మూలాధార చక్రం వీక్ అయిపోయింది.
కదలలేదు. మూలాధారమే మెయిన్ కదా,
ఇప్పుడు ఈయన ఏం చేయాలి? మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి.
యాక్టివేట్ చేయాలి. ఓకే.
మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఈయనకి మళ్ళీ మునుపటి రోజు వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మళ్ళీ ద్వైతాన్ని పట్టుకోకూడదు. మళ్ళీ
ద్వైతాన్ని పట్టుకోకూడదు. సార్
ఇక్కడ మళ్ళీ ద్వైతాన్ని పట్టుకోకూడదు.
సార్ ఇది చక్రాస్దా సార్? ఇది చక్రాస్కా?
ఇప్పుడు మళ్ళీ మనం ద్వైతాన్ని పట్టుకోకూడదు, అద్వైతాన్ని పట్టుకోవాలి.
ఓకే,
ఎలాగా? ఒక్క మూలాధార చక్రమేనా యాక్టివేషన్ చేసుకోవాల్సింది?
ఇంకా చెయ్యాలి.
అన్ని చక్రాలు, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపుర చక్రము, అనాహత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్ర చక్రాలు, అన్ని చక్రాలు యాక్టివేషన్ చేసుకుంటే భగవంతుని యొక్క దివ్య చైతన్యంలో నేను ఉంటాను.
మూలాధారం, స్వాధిష్టానం, ఆగ్నేయ. అది.
భగవంతుని యొక్క దివ్య చైతన్యంలో నేను ఎప్పుడైతే ఉన్నానో నేను ఇంకా భగవంతునిలాగా ఆలోచిస్తాను.
అది.
భగవంతుడు ఎలా ఆలోచిస్తాడు? మనకులా స్వార్థంతో ఆలోచించడు. ఇప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నాను? భగవంతుని స్థితిలో ఉన్నాను.
దిగంత స్థితిలో ఉన్నారు. అది.
ఆయన యొక్క అనుచరణ రూపంలో ఉన్నాను ఇక్కడ.
అవును
ఆయన యొక్క వాహకంగా ఉన్నాను ఇక్కడ.
అవును.
ఇక్కడ ఉన్నానా అని మళ్ళీ నేను అనుకోవడం లేదు, అనుకోకలేదు. ఆ స్థితిలో ఉంటే చాలు, ఇంకా ఆటోమేటిక్గా నాకు వచ్చేదన్నీ కూడా ఆలోచనలు అలాగే ఉంటాయి. ఎప్పుడైతే ఆలోచనలు నాకు అలా ఉన్నాయో, భగవంతుడు ఎప్పుడన్నా బాధపడడం మీరు చూసారా?
లేదు సార్, ఇది కొంచెం ఇక్కడ ఇది అయినట్టుంది, అది గ్లాక్ గాలి లాగేస్తుంది.
క్రాక్ వచ్చినట్టు. ఇప్పుడు భగవంతుడు ఎప్పుడన్నా బాధపడడం చూసారా?
లేదు,
బాధపడడం చూడడానికి అసలు అక్కడ ఏమీ లేదు కదా,
పెయిన్లెస్ లేదు కదా, బాధపడే మనసు లేదు కదా, మనసు లేని స్థితి అది.
లేదు కదా. కానీ మానవ దేహం ధరిస్తే గనక, ఆ భగవత్ చైతన్య మానవ దేహం ధరిస్తే గనక, ఏదైతే మానవుడు ఎలా అయితే అలా ఉండాలో అలాగే ఉంటాడు. కానీ చూపరులకి
అంటే చూసేవాళ్ళకి
చూసేవాళ్ళకి వాళ్ళలాగే ఉంటాడు. కానీ లోపల మాత్రం ఆనంద స్థితిలో ఉంటాడు, పరమానంద స్థితిలో ఉంటాడు.
పరమానంద స్థితిలో ఉంటారు.
శత్రువులకి శత్రువుగా, కొడుకుకి కొడుకులా, తల్లి
తండ్రికి తండ్రిలాగా ఏ స్థితిలో ఏది యాక్ట్ చేయాలో అది అలా యాక్ట్ చేస్తూ ఉంటాడు.
అవును,
కృష్ణుడు యాక్ట్ చేసింది అలాగే.
అదే చేశాడు. చెల్లికి చెల్లెలిగా.
నేను అనుకున్నాంగా మనం రాముణ్ణి అనుసరించాలి, కృష్ణుడు చెప్పింది చెయ్యాలి.
అవునండి, చెయ్యాలి.
కృష్ణుడు ఏం చెప్పాడు? నువ్వు ఏదైనా చేయగలవు, కానీ నా ద్వారా చేస్తున్నాను అనుకో, నువ్వు
అది ఏం చేస్తున్నా నా ద్వారాగానే చేస్తున్నా.
నా ద్వారా చేస్తున్నాను అని అనుకో, నువ్వు ఏదైనా చేయగలవు.
అది.
ఎప్పుడు అనుకుంటాము అంటే మనము ఈ చక్రాలు యాక్టివేషన్ చేసుకున్నప్పుడే, అన్ని చక్రాలు యాక్టివేషన్ ఉన్నప్పుడే నేను ఆ స్థితిలో ఉండి ఆలోచించగలను, ఆ స్థితిలో ఉండి ఆలోచించగలను, ఆ స్థితిలో ఉండి చేయగలను. ఇప్పుడు మనం ఎవరిని తీసుకోవచ్చు ఇలాగా? నాకైతే ఇప్పుడు గుర్తురావట్లేదు కానీ చాలామంది ఉన్నారండి
ఏంటి
అన్ని పనులు చేసేవాళ్ళు. అన్నీ వదిలేద్దామండి, ఇప్పుడు నేనే తీసుకుందాము. ఇంటి దగ్గర ఫ్యాక్టరీ ఉంది, అది వరకు నేనే నడిపించేవాడిని. ఈ హీలింగ్స్ నేర్చుకున్నాను, వాస్తు నేర్చుకున్నాను, జ్యోతిష్యం నేర్చుకున్నాను, న్యూమరాలజీ నేర్చుకున్నాను, ఈ వైద్యం నేర్చుకున్నాను. ఇవన్నీ నేను నేర్చుకున్నాను కదా. నేను నేర్చుకున్నాను అంటే నాకు వస్తుంది, ఎడబాటు వస్తుంది. ఆయన నేర్పించాడంటే
ఆయనే నేర్చుకున్నాడంటే,
ఆయన నేర్చుకోడు, ఆయనకు అవసరం లేదు ఇది.
ఆయన నేర్పించాడంటే మళ్ళీ ద్వైతం ఉంది కదా.
కాదు ఉండండి, ఎందుకంటే నేను జాగృత అవస్థలో మానవ దేహం ధరించి ఉన్నాను కదా ఇక్కడ. ఈయన నాకు అవసరం, ఇక్కడ ఈ దేహం నడవడానికి ఈయన అవసరం
మరి ఈ కర్మ మళ్ళీ నెక్స్ట్ జన్మకి హేతు అవుతుందేమో కదండి.
అవ్వదు. ఇది చేసుకుంటూ దీంతోనే ఉండిపోతే నేను ఉండండి, ఇది చేసుకుంటూ నేను దీనితోనే ఉండిపోతే నా మనస వాచ కర్మణ స్థితి అంతా దీంతోనే ఉండిపోతూ దీని ద్వారా నాకు ధనం వస్తుంది కాబట్టి, ద్రవ్యం వస్తుంది కాబట్టి దీన్ని ఇలా యూటిలైజ్ చేయాలి, అట్లా ఎలా చేయాలి, అలా ఆనందపడాలి, ఇలా ఆనందపడాలి, ఈ స్థితిలో ఉంటే కనుక ఇది మళ్ళీ కర్మఫలం వస్తుంది నాకు.
మళ్ళీ దీని కర్మఫలము. ఇప్పుడు మీరు చేస్తున్నది ఇంకొక, క్షమించండి, అడగచ్చా మీకు? ఇప్పుడు మీరు ఈ పనిలో ఉన్నారు, మీ ప్లేస్లో సంత్ కబీర్ దాస్ తీసుకుంటున్నాను కాసేపటికి. ఆయన వస్త్రాన్ని అల్లుతున్నారు. ఆయన వస్త్రాన్ని అల్లేవాయన అంటే హరిజనుడు అనమాట. రాముణ్ణి స్మరిస్తూ వస్త్రాన్ని అల్లుతున్నాడు. అల్లుతూ అల్లుతూ ఆయన ఆగిపోయాడు స్వామి, ఆయన ఆగిపోయాడు. ఇంతటిలోకి తల్లి వచ్చింది. తల్లి వచ్చి చూస్తే ఆయనలాగే సేమ్ ఇంకో దేహం వచ్చి వస్త్రాన్ని అల్లుతుంది.
అప్పుడు ఆ వస్త్రాన్ని ఆవిడ చూసేది, అది సాక్షాత్కార అనుభూతిని చూసి ఆ వస్త్రాలు తీసుకెళ్ళి అమ్మడానికి వెళ్తే ఎవడు కొనుక్కోలేదంట. అరే కొనుక్కోండి అయ్యా, రాముడు అల్లిని ఇవనికి అంటే జీవుడే సనాతనమైన బ్రహ్మముగా అక్కడ ప్రకటమైనది. ఏమంటారు?
ఎవరికి ప్రకటనమైంది? తల్లికి.
తల్లికి అయింది.
కానీ ఆ తల్లి వస్త్రం తీసుకెళ్ళి అమ్మితే ఎవరన్నా కొంటున్నారా?
కొనలేదు.
ఎందుకు కొనలేదు అంటే ఇక్కడ అర్థం అదే, ఈవిడ చూపుకి అలా కనబడింది, బిడ్డే భగవంతుని రూపంలో అలా కనబడింది కాబట్టి ఈవిడికి ఆనందం అలా వచ్చింది.
కనబడింది. అది
కానీ భగవంతుని వేసిన వస్త్రం అంటే ఎవరు తీసుకుంటారు?
అవును
ఇప్పుడు నేను మీకు చెప్పింది అదే.
చేసుకో.
ఇప్పుడు ఇన్ని విద్యలు నేర్చుకున్నాను, నేను నేర్చుకున్నానంటే మళ్ళీ నేను వేర్పాట్లు అయిపోయాను ఇక్కడ. ఆయన నేర్పాడంటే
అవును
ఆయన ఎందుకు మళ్ళీ ఇక్కడ ఆయన అంటే మళ్ళీ ద్వైతం వచ్చింది అనకండి. ఆయన నేర్పాడు అంటే ఈ దేహంతో, మానవ దేహంతో ఉన్నాడు కాబట్టి కబీర్ దాసు ఆ బట్టలు నేసేడు వాడంటే ఆయనకి అక్కడ వృత్తి, అది అవసరం. అది ఎవరు నేర్పారంటే ఆయన నేర్పాడు. ఇది నేను నేర్చుకున్నాను అనుకోలేదు ఆయన. ఇది నేను నేర్చుకున్నాను అనుకుంటే దీన్ని డెవలప్మెంట్ చేయడానికి నేను ప్లాన్లు వేస్తుంటాను.
అవును కరెక్ట్.
మీకు అర్థమైందా? ఎందుకు ప్లాన్లు వేస్తుంటాను? నాకు ద్రవ్యం వస్తుంది, ఆ ద్రవ్యంతో నా తల్లిని పోషించవచ్చు, నా భార్యను పోషించవచ్చు, నా బిడ్డను పోషించవచ్చు, నేను బిల్డింగ్ కట్టచ్చు, బంగ్లాలు కొనొచ్చు, పొలాలు కొనొచ్చు, ఏదో కొనొచ్చు, ఏదో కొనొచ్చు, ఏదో కొనొచ్చు. కానీ ఇది ఆయన నాకు నేర్పాడంటే ఇది ఎవరికి అవసరమో వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇది ఎవరికి అవసరం వాళ్ళు ఇక్కడికి వస్తారు.
ఎవరికి అవసరమో వాళ్ళు వేస్తారు.
నేను అక్కడ మంచి బిల్డింగ్ వదిలేసి, మంచి ఫ్యాక్టరీ వదిలేసి, ఇక్కడ ఏమీ లేని వాళ్ళలాగా ఈ చెక్క వెదురు బొంగులతో నేను కట్టుకోవడం ఏంటి? ఇక్కడ కరెంటు లేకుండా, వసతులు లేకుండా ఉండడం ఏంటి? ఉండాలనుకోవడం ఏంటి? నేను ఇలా ఉండాలనుకున్నాను ఇక్కడ
అవును అనుకున్నారు కాబట్టి ఇవన్నీ అరేంజ్మెంట్ అయ్యాయి.
జరిగినాయి, లేదా జరగవు నాకు ఇక్కడ.
జరగవు.
నేను బంగ్లాలో ఉండొచ్చుగా అక్కడ, నాకు అవసరం లేదనుకున్నా అక్కడ.
అవును
ఇక్కడికి ఎవరెవరు రావాలో, ఎందుకు రావాలో కాలు పెట్టండి. ఎవరెవరు రావాలో, ఎందుకు రావాలో వాళ్ళు అక్కడికి వస్తారంతే.
అవును
మళ్ళీ నేను కోరుకుంటే రారు ఇక్కడికి,
అవునండి.
ఆయన రప్పించుకోవాలి. ఎందుకు? ఈ శరీరం ఉంది, ఈ శరీరం నా వాహకం. ఆయన ఆలోచిస్తున్నాడు ఇక్కడ,
మీ వాహకం.
ఆయన వాహకం ఇది.
అవును.
కాబట్టి ఈ శరీరంతో ఇట్లాంటి శరీరాలకి ఎన్నో సర్వీస్ చేయాలి ఇది. అందుకోసం ఆయన అక్కడ నన్ను కూర్చోబెట్టాడు ఇక్కడ. నేను ఇట్లా ఆలోచించుకోకుండా నేనే చేస్తున్నాను ఇదంతా అనుకుంటే కనుక ఒక్కళ్ళు హీల్ అవ్వరు ఇక్కడ,
అవునండి కరెక్ట్.
ఒక్కళ్ళు హీల్ అవ్వరు.
వీలవరు. బాగా చెప్పారు, కరెక్ట్ చెప్పారు తమరు.